Hello friends, welcome back to our channel Vijaya vlogs in Dubai. అందరూ ఎలా ఉన్నారండి? మేము కూడా ఇక్కడ బాగానే ఉన్నాం దుబాయ్లో. సో రోజు ఏంటంటే మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్తో ఈరోజు అయితే కనుక నేను మీ ముందుకు వచ్చానమాట. సో వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, వీడియో మాత్రం క్లిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా నేను ఏం చెప్తున్నాను అనేది చాలా జాగ్రత్తగా మీరు ఆలకించాలి. ఎందుకంటే సో చాలామంది డౌట్స్ అడుగుతున్నారు, మేడం జాబ్స్ కోసం ఇప్పుడు మేము దుబాయ్ వస్తున్నాం, ఏ టైప్ ఆఫ్ జాబ్స్కి ఎంతెంత శాలరీస్ ఉంటాయి? సో చాలామంది అడుగుతున్నటువంటి డౌట్ అన్నమాట ఇది. సో ఏంటంటే నేను వన్ బై వన్ వీడియోస్ నేను చేసుకుంటూ వస్తున్నాను. ఇంకా మీరు ప్రీవియస్లీ ఏమైనా వీడియోస్ చూడకపోతే కనుక కింద డిస్క్రిప్షన్ బాక్స్లో కొన్ని వీడియోస్ లింక్స్ అనేవి నేను షేర్ చేస్తాను. సో ఖచ్చితంగా వెళ్ళి చూడండి. సో ఈ వీడియో అయితే కనుక ఈరోజు నేను వాయిస్ ఓవర్ ఇచ్చి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. So without any delay let start our video.
Hellcat.
So friends, ఇప్పుడు నేను చెప్పబోతున్నటువంటి ఫస్ట్ జాబ్ ఏంటి అంటే కనుక ఈ జాబ్స్కి అయితే ఎక్కువగా మెడికల్ హెల్త్ కేర్ వర్కర్స్ అండి. అందులో డాక్టర్స్ ఉండొచ్చు, నర్సెస్ ఉండొచ్చు, ఇన్సూరెన్స్ కోఆర్డినేటర్స్ ఉండొచ్చు, నెక్స్ట్ కోడింగ్ డిపార్ట్మెంట్ ఉండొచ్చు, చాలా రకాలైనటువంటి డిపార్ట్మెంట్స్ ఉంటాయి. ఫస్ట్ ఏంటంటే హెల్త్ కేర్ వర్క్ వర్కర్స్కి అయితే కనుక దుబాయ్లోని ఫస్ట్ ప్రిఫరెన్స్ అనమాట. జాబ్స్ శాలరీస్ అయితే కనుక మామూలుగా ఉండవు. సో విత్ డిహెచ్ఏ లైసెన్స్ కంపల్సరీగా ఉండాలి. మన ఛానల్లోని జాబ్స్ గురించి ఏ వీడియో నేను చెప్పినా సరే ఫస్ట్ నేను ఇదే మెడికల్ ఫీల్డ్లోనే మెయిన్ జాబ్స్ ఎక్కువ ఉంటున్నాయని చెప్తున్నాను కదా దుబాయ్లోని. సో శాలరీస్ కూడా వీళ్ళకే బాగా ఎక్కువ ఉంటాయన్నమాట. సో కాకపోతే ఏంటంటే మీ దగ్గర ఎలిజిబుల్ అయినటువంటి డిహెచ్ఏ లైసెన్స్ అనేది ఖచ్చితంగా ఉండాలి. సో చాలామంది మన ఛానల్స్లో కామెంట్స్లో అడుగుతున్నారు డిహెచ్ఏ లైసెన్స్ మేడం ఎలా అప్లై చేయాలి ఏంటి అని. సో మీరు ఇండియాలో అప్లై చేసుకుంటే మంచిదండి డిహెచ్ఏ లైసెన్స్ అనేది. ఇక్కడైతే కనుక కొంచెం కాస్ట్ డిఫరెంట్గా ఉంటుంది అనమాట. సో ఆల్రెడీ నేను చెప్పాను లాస్ట్ టైం మన వీడియోలో. సో అదన్నమాట అండి. ఫస్ట్ ఏంటంటే జాబ్స్ ఎక్కువగా ఇండియాలో ఎవరైనా సరే ఇప్పుడు హెల్త్ కేర్ డిపార్ట్మెంట్లో ఒకవేళ నర్సెస్ కానీ డాక్టర్స్ కానీ ఎవరైనా ఉంటే కనుక ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. నర్సెస్కి అయితే కనుక విత్ డిహెచ్ఏ లైసెన్స్ ఉంటే టెన్ థౌజండ్ బిలో ఉంటుంది అనమాట. ఉంటే ఒక సెవెన్ థౌజండ్ కావచ్చు, ఎయిట్ థౌజండ్ కావచ్చు, అబోవే ఉంటుంది. So maximum below ten thousand వేసుకోండి ఇప్పుడు. ఎందుకంటే వితౌట్ డిహెచ్ఏ లైసెన్స్ అనేవాళ్ళు ఇప్పుడు తీసుకోవట్లేదు చాలా మటుకు. అలాంటి వాళ్ళు ఎక్కడ తీసుకుంటున్నారంటే కోవిడ్ వ్యాక్సిన్స్ వేస్తారు చూడండి, కోవిడ్ వ్యాక్సిన్ సెంటర్స్లో తీసుకుంటున్నారు అనమాట వితౌట్ డిహెచ్ఏ లైసెన్స్. వాళ్ళకైతే కనుక without D H A licence three thousand five hundred అలా ఉంటుంది. విత్ డిహెచ్ఏ లైసెన్స్ హాస్పిటల్లో మీరు చేస్తే కనుక సో ఖచ్చితంగా అయితే కనుక సెవెన్ థౌసండ్ నుంచి ఎయిట్ థౌసండ్ అలా ఉంటుంది అనమాట. డాక్టర్స్కి అయితే కనుక ఇంకా చెప్పక్కర్లేదు, డిపెండ్స్ అపాన్ వాళ్ళ డిపార్ట్మెంట్ అనమాట. జనరల్ డాక్టర్స్కి అయితే ఒక ట్వంటీ థౌసండ్ బిలో ఉంటుంది, స్పెషలిస్ట్ డాక్టర్స్కి అయితే కనుక ఫిఫ్టీ థౌసండ్ బిలో అలా ఉంటుంది అనమాట. సో దాన్ని బట్టి అయితే కనుక first medical health care workers అందుకే అయితే కనుక చాలా గుడ్ ఆపర్చునిటీస్ ఉన్నాయండి దుబాయ్లోని. ఎక్కువగా శాలరీస్ పే చేసేటువంటి లిస్ట్లో అయితే కనుక ఫస్ట్ లిస్ట్ చెప్పొచ్చు ఈ యొక్క మెడికల్ హెల్త్ కేర్ వర్కర్స్ అనమాట. సో దాన్ని బట్టి మీరు అప్లై చేసుకోవచ్చు ఏ జాబ్స్ అయినా సరే.
సో ఫ్రెండ్స్, తర్వాత అండి టీచింగ్ జాబ్స్ అయితే కూడా చాలామంది అడుగుతున్నారనమాట, శాలరీస్ ఎంత ఉంటాయి మేడం ఏంటి అనేది. టీచింగ్ జాబ్స్ అయితే కనుక అది కంప్లీట్గా చాలా డిఫరెంట్ అండి. ఎందుకంటే ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి ఒక శాలరీ ప్యాకేజ్ అనేది ఉంటుంది, ఎక్స్పీరియన్స్ లేని వాళ్ళకి ఒక శాలరీ ప్యాకేజ్ అనేది ఉంటుంది అనమాట. ఇప్పుడు ఒక అసిస్టెంట్ టీచర్స్ తీసుకుందాం. అసిస్టెంట్ టీచర్స్ అంటే కనుక సో వాళ్ళకైతే కనుక ఒక త్రీ థౌజండ్, ఒక టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అలా ఉంటుంది అనమాట. అదే ఎక్స్పీరియన్స్ టీచర్స్ అయితే కనుక ఒక సిక్స్ థౌజండ్, సెవెన్ థౌజండ్ అలా ఉంటుంది అనమాట. ఏదైనా టీచింగ్ ఫీల్డ్లో అయితే కనుక కొంచెం శాలరీస్ అనేవి తక్కువగానే ఉంటాయండి. అదే ప్రొఫెషనల్ I mean professors ఉంటారు చూడండి, కాలేజ్ ప్రొఫెసర్స్, వాళ్ళకి శాలరీ అయితేనండి కాలేజ్ ప్రొఫెసర్స్కి అయితే యావరేజ్గా అయితే మంత్లీ ఒక ట్వంటీ ఫైవ్ థౌజండ్ వరకు ఉంటుందన్నమాట. సో వాళ్ళైతే కనుక క్వాలిఫికేషన్స్ ఉండాలి వాళ్ళకి కూడా, ఎందుకంటే ఎక్స్పీరియన్స్ చూస్తారు. నెక్స్ట్ ఏంటంటే కమ్యూనికేషన్ స్కిల్స్ ఉండాలి. నెక్స్ట్ ఒక సబ్జెక్ట్ అంటూ ఉండదండి కాలేజెస్లో కానీ స్కూల్స్లో కానీ, డిఫరెంట్ టైప్ ఆఫ్ సబ్జెక్ట్స్ ఉంటాయి. నెక్స్ట్ ఏంటంటే అరబిక్ సబ్జెక్ట్ అనేది మస్ట్ అండ్ షుడ్గా ఆప్షనల్ అనమాట. సో ఇవన్నీ ఉంటాయి. సబ్జెక్ట్స్ అన్ని డీల్ చేసేటువంటి ఇది ఉండాలి, I mean strength. Next ఏంటంటే కాలేజెస్ స్టూడెంట్స్ అయితే కనుక డిఫరెంట్ టైప్ ఆఫ్ నేషనాలిటీస్ వాళ్ళు ఉంటారు, వాళ్ళందరినీ కూడా డీల్ చేయాలి. సో ఇలాంటివన్నీ కూడా చాలా ఉంటాయి అన్నమాట. ప్రొఫెసర్స్ అయితే కనుక ఖచ్చితంగా వాళ్ళు పిహెచ్డి డిగ్రీస్ కానీ చేసి ఉండాలన్నమాట. పిహెచ్డి మాత్రం మస్ట్ అండ్ షుడ్గా ఉండాలి ప్రొఫెసర్లోని, ఇప్పుడు మీ అందరికీ తెలిసిందే కదా. సో అదన్నమాట. సబ్జెక్ట్ని బట్టి ఏంటి అంటే వాళ్ళ యొక్క నాలెడ్జ్ కూడా సబ్జెక్ట్ మీద ఉండాలన్నమాట ఖచ్చితంగా. సో అలా అయితే కనుక యావరేజ్గా అయితే కనుక వాళ్ళ మంత్లీ శాలరీ చూసుకుంటే ట్వంటీ ఫైవ్ థౌజండ్ వరకు ఉంటుందన్నమాట. స్టార్టింగ్ ఒకవేళ వాళ్ళ రేంజ్ అయితే కనుక స్టార్టింగ్ ఒక నైన్టీన్ థౌజండ్ నుంచి ఒక ఫార్టీ థౌజండ్ వరకు అలా ఉంటుందన్నమాట. ఏదైనా యావరేజ్గా చూసుకుంటే ఒక ట్వంటీ ఫైవ్ థౌజండ్ వరకు వాళ్ళు ఎర్న్ చేస్తారు కాలేజ్ ప్రొఫెసర్స్ వాళ్ళు. సో టీచర్స్కి అయితే కనుక ఇందా చెప్పాను కదా మీకు, విత్ ఎక్స్పీరియన్స్ వితౌట్ ఎక్స్పీరియన్స్ అనమాట. విత్ ఎక్స్పీరియన్స్ అయితే కనుక ఖచ్చితంగా ఒక సెవెన్ థౌజండ్, ఒక eight thousand, below ten thousand వరకు ఉంటుంది టీచింగ్ ఫీల్డ్లో అయితే కనుక. వితౌట్ ఎక్స్పీరియన్స్ అయితే ఎక్స్పీరియన్స్ లేకపో లేకుండా ఒకవేళ ఫ్రెష్ క్యాండిడేట్స్ ఎవరైనా వస్తే కనుక ఒక త్రీ థౌజండ్ నుంచి ఒక టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి ఒక త్రీ థౌజండ్ వరకు అలా ఉంటుంది అనమాట. సో నేను ధరమ్స్లోనే చెప్తున్నానండి. సో ఖచ్చితంగా మీరు ఇంటూ ట్వంటీ రూపీస్ వేసుకొని మీరు చేసుకోండి క్యాలిక్యులేషను. సో ఎందుకంటే మళ్ళీ చెప్పట్లేదు మేడం అని మీరు అనుకోవచ్చు కదా, సో అందు గురించి అంటున్నాను. ఇప్పుడు ఇక్కడ three thousand two thousand five hundred to three thousand అంటే కనుక ఒక ఫిఫ్టీ థౌ ఫిఫ్టీ థౌజండ్ నుంచి ఒక సిక్స్టీ థౌజండ్ ఆ రేంజ్లో ఉంటుంది అనమాట స్టార్టింగ్ టీచర్స్కి వచ్చేసి. నెక్స్ట్ జాబ్ ఫీల్డ్ అండి, సాఫ్ట్వేర్ ఇంజనీర్స్. చాలామంది అడుగుతున్నారు అనమాట, మేడం సాఫ్ట్వేర్ ఇంజనీర్స్కి శాలరీ ఎంత ఉంటుంది, నెక్స్ట్ మెకానికల్ ఇంజనీర్స్కి ఎలా ఉంటుంది ఏంటి అని చాలామంది అడుగుతున్నారు. సాఫ్ట్వేర్ ఇంజనీర్స్కి అయితేనండి ఒక యావరేజ్గా మంత్లీ శాలరీ వచ్చేసి స్టార్టింగ్ అంటే ఎక్స్పీరియన్స్తో ఎక్స్పీరియన్స్ లేకుండా ఫ్రెష్గా వచ్చేటువంటి క్యాండిడేట్స్కి అయితే మస్ట్ అండ్ షుడ్గా ఒక లెవెన్ థౌసండ్ టెన్ థౌసండ్ అలా ఉంటుంది అనమాట. సో ఎటు చూసుకున్నా సరే ఒకవేళ ఎక్స్పీరియన్స్ వచ్చిన తర్వాత అయితే కనుక శాలరీ రేంజ్ ఒక ట్వంటీ థౌసండ్ వరకు ఉండొచ్చు అనమాట. సో ఈలోగా ఎక్స్పీరియన్స్ వస్తుంది కనుక సో వాళ్ళకి కూడా కొన్ని క్వాలిఫికేషన్స్ అవి ఉండాలి, న్యూ సాఫ్ట్వేర్స్ని, నెక్స్ట్ న్యూ డిజైన్స్ని ని క్రియేట్ చేసేటువంటి నాలెడ్జ్ ఉండాలి. నెక్స్ట్ సైంటిఫిక్ మెథడ్స్తో creativity, excellent friendly software products సంబంధించినటువంటి నాలెడ్జ్ అనేది, ఐటీలో కూడా కొంచెం నాలెడ్జ్ అనేది ఉంటే కనుక మంచిదన్నమాట. సో ఈజీగా వాళ్ళు ఎర్న్ చేయొచ్చు సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ అయితే. నెక్స్ట్ రియల్ ఎస్టేట్ కన్సల్టెంట్స్ చూసుకుందాం. రియల్ ఎస్టేట్ కన్ కన్సల్టెన్సీస్ అయితే ఇప్పుడు చూడండి, రెసిడెన్షియల్ ఏరియాస్, కమర్షియల్ ఏరియాస్ ఉంటాయి. సో అలాంటి వాటిని డీల్ చే ఇండివిజువల్గా కొంతమంది కంపెనీస్ వచ్చేసి ప్రాపర్టీస్ డీల్ చేస్తూ ఉంటారు అన్నమాట, రెసిడెన్షియల్ ప్రాపర్టీస్. సో అలాంటి వాళ్ళకి ఏంటి, ఇప్పుడు పాండమిక్ సిచ్యువేషన్లో ఏంటంటే దుబాయ్లోని కొంచెం అది డౌన్ అయిందని చెప్పొచ్చు మార్కెట్ అనేది. సో ఇంతకుముందు అయితే కనుక రియల్ ఎస్టేట్ బిజినెస్ అనేది చాలా ఎక్కువగా ఉండేవి. వాళ్ళకైతే కనుక ఒక యావరేజ్గా చూసుకుంటే ఒక ఎయిట్ థౌజండ్ వరకు శాలరీ అనేది ఉంటుందన్నమాట ఈ real estate agent real estate consultants వాళ్ళకి. నెక్స్ట్ అండి, నెక్స్ట్ హాస్పిటల్లోని ఫిజియోథెరపిస్ట్స్ మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఫిజియోథెరపిస్ట్ వాళ్ళకి కూడా మంచిగా ఆపర్చునిటీస్ ఉంటాయి ఇక్కడ దుబాయ్లోని. సో వాళ్ళకి యావరేజ్ శాలరీ వచ్చేసి ఒక seven thousand three hundred dirhams వరకు ఉంటుంది అన్నమాట అండి. అలా ఎర్న్ చేస్తారు వాళ్ళు ఎక్స్పీరియన్స్ని బట్టి. ఎక్స్పీరియన్స్ లేకుండా ఫ్రెష్ క్యాండిడేట్స్ అయితే కనుక ఖచ్చితంగా ఒక ఫైవ్ థౌసండ్ వరకు వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయొచ్చు అనమాట. ఫిజియోథెరపీలో కూడా వాళ్ళకి సర్టిఫికేట్ ఉండాలి, డయాగ్నోసిస్ సంబంధించినటువంటి నాలెడ్జ్ ఉండాలి, next electrotherapy, manual therapies, next exercise సంబంధించినటువంటి నాలెడ్జ్ అనేది సో ఖచ్చితంగా వాళ్ళకి ఉండాలన్నమాట. సో నెక్స్ట్ కాల్ సెంటర్స్లో కొంతమందికి నాలెడ్జ్ ఎక్కువ ఉంటుంది అనమాట. సో కాల్ సెంటర్ మేనేజర్స్గా ఒకవేళ మీరు జాబ్ సర్చింగ్లో ఉంటే కనుక ఖచ్చితంగా ఒక సిక్స్ థౌసండ్ వరకు మీరు ఎర్న్ చేయొచ్చు. సో నార్మల్గా అయితే కనుక ఫ్రెష్ క్యాండిడేట్స్కి ఒక త్రీ థౌసండ్ ఉంటుంది అనమాట. ఇక్కడ ఏంటంటే ప్రెసెంట్ చాలా వరకు అయితే కనుక సేల్స్ ఎగ్జిక్యూటివ్, మార్కెటింగ్ ఎగ్జిక్యూటివ్స్ అలాంటి పెద్ద పెద్ద కంపెనీస్లో ఏంటంటే call center managers, call center executives అనేవి అడుగుతారనమాట. సో వాళ్ళకి ఏంటి కనుక ఖచ్చితంగా కాల్స్ని స్పీడ్గా ఆన్సర్ చేసేటువంటి నాలెడ్జ్ ఉండాలి. నెక్స్ట్ చాలా షార్ప్గా మైండ్ ఉండాలి, కమ్యూనికేషన్ స్కిల్స్ ఉండాలి. సో ఇలాంటివన్నీ కూడా కొంచెం ఫోన్స్ కూడా హ్యాండిల్ చేసేటప్పుడు మనం ఎలాగ మనం కస్టమర్స్ని డీల్ చేస్తున్నాము అవన్నీ కూడా ఉండాలన్నమాట. సో కాల్ సెంటర్ మేనేజర్స్ ఇవన్నీ కూడా వాళ్ళు చూసుకోవాలి. నెక్స్ట్ ఈ బ్యాంక్ ఫీల్డ్లోని జాబ్ చేసే జాబ్ సెర్చ్ చేసే వాళ్ళకి ఏంటంటే బ్యాంక్ మేనేజర్స్, ఇప్పుడు ఇండియాలో మేనేజర్స్ చాలామంది ఎక్స్పీరియన్స్ ఉండేవాళ్ళు దుబాయ్ ఒకళ్ళు రావాలనుకుంటే కనుక యావరేజ్ మంత్లీ శాలరీ వచ్చేసండి ఒక ట్వంటీ ఫైవ్ థౌసండ్ వరకు ఉంటుంది అనమాట. వీళ్ళకైతే ఎక్కువ అని చెప్పొచ్చు బ్యాంక్ ఫీల్డ్లో వాళ్ళకి. శాలరీ రేంజ్ అంటే స్టార్టింగ్లో ఎక్స్పీరియన్స్తో ఉండి ఒకవేళ కొత్తగా ఎవరైనా దుబాయ్ వచ్చి కొంచెం సర్చింగ్లో ఉంటే కనుక అలాంటి వాళ్ళు స్టార్టింగ్ అయితే ఒక ఫిఫ్టీన్ థౌసండ్ వరకు రావచ్చు అనమాట. అంటే దుబాయ్లో ఎక్స్పీరియన్స్ లేని వాళ్ళకి అయినా సరే పర్వాలేదు. సో వాళ్ళకు కూడా ఏంటంటే నాలెడ్జ్ ఉండాలి. ఆల్రెడీ ఎక్స్పీ ఆఫ్ కోర్స్ వాళ్ళకి బ్యాంక్ మేనేజర్ అంటే కనుక ఇండియాలో చాలా ఆ నాలెడ్జ్ ఉన్న వాళ్ళే వస్తుంటారు, ఎక్స్పీరియన్స్డ్ పర్సన్స్ కనుక ఫైనాన్స్ అని, బిజినెస్ అని, మిగిలినవి అన్నీ కూడా బ్యాంక్ మేనేజర్ క్వాలిఫికేషన్స్ ఏవైతే కరెక్ట్గా ఉంటాయో సో అలాంటి క్వాలిఫికేషన్స్ అన్నీ వాళ్ళు కలిగి ఉండాలన్నమాట. తర్వాత IT ఫీల్డ్లోకి వెళ్దామండి. IT ఫీల్డ్లో కూడానండి యావరేజ్గా మంత్లీ శాలరీ చాలా ఎక్కువ ఉంటాయండి IT ఫీల్డ్లోని. సో దుబాయ్లో IT field అనేది చాలా పాపులర్ అనమాట. సో సిక్స్టీ థౌజండ్ వరకు వాళ్ళు ఎర్న్ చేస్తారు యావరేజ్ మంత్లీ శాలరీ. సో అంత నాలెడ్జ్ ఉంటేనే కానీ నిజంగా అంత శాలరీ ఎర్న్ చేయలేరు అనమాట. సో ఏదైనా మినిమం ఒక ఫిఫ్టీ థౌజండ్ నుంచి ఎయిటీ థౌజండ్ లోపే ఉంటుందన్నమాట. సో ఖచ్చితంగా ఏంటంటే ట్వెల్వ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అనేది IT ఇండస్ట్రీలో ఉండి తీరాల్సిందే అనమాట. ఇంత ఎక్కువ శాలరీ ఇస్తున్నారంటే వాళ్ళు ఖచ్చితంగా చాలా హార్డ్గా ఉంటాయన్నమాట qualifications. So I T managers, I T analytics మొత్తం ఇవన్నీ కూడా తెలిసిన వాళ్ళని సో ఖచ్చితంగా అయితే కనుక వాళ్ళు తీసుకుంటారనమాట. సో ఈ నెక్స్ట్ ఏంటంటే ఈ organizing structures, informative technology departments, defining policy and procedures ఇవన్నీ కూడా ఖచ్చితంగా తెలిసి ఉండాలన్నమాట. ప్రాజెక్ట్ డిజైన్స్ ఎలా చేయాలి, బిజినెస్ సొల్యూషన్స్కి సంబంధించి, సో ఇలాంటివన్నీ కూడా టాప్ IT managers qualifications అనేవి ఖచ్చితంగా కలిగి ఉండాలి. సో చాలామంది మన ఛానల్లో అడుగుతున్నారు వీటన్నిటి గురించి. నెక్స్ట్ అండి senior engineers, electrical, mechanical, plumbing ఇంజనీర్స్కి అయితే కనుక శాలరీస్ మనం చూసుకుంటే వీళ్ళు కూడా చాలా గట్టిగా ఉంటాయన్నమాట. సో సిక్స్టీ టూ థౌసండ్ వరకు వాళ్ళు ఎర్న్ చేస్తారు. సో నెక్స్ట్ ఏంటంటే ఇండియాలో ఎక్స్పీరియన్స్ అడుగుతారు. నెక్స్ట్ ఇక్కడ దుబాయ్లో కూడా ఒక ఖచ్చితంగా అండి ఒక మ్యాక్సిమం ఒక ten fifteen years ex experience ఖచ్చితంగా కావాలండి. ఈ యొక్క sixty sixty two thousand salary సంపాదించారంటే plumbing operators, next ఏంటంటే కీ ఆస్పెక్ట్స్, కన్స్ట్రక్షన్ ప్రాజెక్ట్స్ ఇవన్నీ కూడా ఖచ్చితంగా తెలిసి ఉండాలన్నమాట. మోస్ట్ ఆఫ్ టైం ఏంటంటే వాళ్ళ ఫోకస్ అనేది కూడా దీని మీదే ఎక్కువగా ఉండాలన్నమాట. సో పంబ్లి ప్లంబింగ్ కన్స్ట్రక్షన్ ప్రాజెక్ట్స్ మీద ఎక్కువగా ఉండాలి. ఎక్స్పీరియన్స్ కూడా ఒక ట్వంటీ ఇయర్స్ వరకు వాళ్ళ ఎక్స్పీరియన్స్ అడిగినా సరే ఆశ్చర్యపోకలేదు అనమాట. సిక్స్టీ టూ థౌజండ్ అంటే మీరు ఇంటూ ట్వంటీ రూపీస్ వేసుకోండి, ఎంత వస్తుంది అనేది కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఎక్కువ మంది ఏంటంటే ఇంజనీర్స్ అనండి దుబాయ్లో. మెయిన్లీ ఏంటంటే engineers, electrical, mechanical, plumbing and software engineers, hardware engineers, చాలామంది ఇంజనీరింగ్ కన్స్ట్ర I mean ఇండస్ట్రీలో ఎక్కువ మంది జాబ్స్ వస్తాయన్నమాట. కానీ అందులోనే ఇంకోటి ఏంటంటే ఆపరేషన్స్ మేనేజర్. ఆపరేషన్ మేనేజర్స్కి అయితే కొంచెం వీటన్నిటితో పోలిస్తే తక్కువ అని చెప్పొచ్చు. శాలరీ ఒక సెవెంటీన్ ఎయిటీన్ థౌజండ్ వరకు ఉంటుందన్నమాట. ఒకవేళ వాళ్ళ రేంజ్ స్టార్టింగ్ వచ్చేసి ఒక ఫ్రెష్ క్యాండిడేట్స్ అనుకోండి, ఒక టెన్ థౌజండ్ టు ఒక ఫిఫ్టీన్ థౌజండ్ అలా ఉంటుందన్నమాట. నెక్స్ట్ వాళ్ళు కూడా ఏమంటే కొంచెం క్వాలిఫికేషన్స్ ఉండాలి. నెక్స్ట్ ఏంటంటే కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఎక్స్పీరియన్స్ ఉండి ఉండాలి. తర్వాత ఏదైనా ఇండస్ట్రీకి సంబంధించిన నాలెడ్జ్ అనేది ఉండి ఉండాలి. సో కమ్యూనికేషన్ స్కిల్స్ అవి బాగుండాలి. కొలీగ్స్తో డీల్ చేసేటువంటి ఆ యొక్క స్ట్రెంగ్త్ అనేది ఉండాలన్నమాట. సో ఇవన్నీ ఉంటే కనుక శాలరీస్ అయితే కనుక దీన్ని కొంచెం తక్కువ అని చెప్పొచ్చు. కానీ స్టార్టింగ్ శాలరీస్ అయితే ఒక ఫిఫ్టీన్ థౌసండ్ అనేది ఖచ్చితంగా ఉంటుందన్నమాట ఈ యొక్క ఆపరేషన్స్ మేనేజర్స్కి. సో ఎవరైనా మీరు ట్రై చేయొచ్చు.
సో అది ఫ్రెండ్స్ ఈరోజు అయితే మన వ్లాగ్ మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. సో చాలామంది అడుగుతున్నారని చేశాను ఈ వీడియో అనేది. సో ఎలాంటి జాబ్స్కి ఎంతెంత శాలరీస్ ఉంటాయని చెప్పేసి మెయిన్లీగా ఎక్కువ శాలరీస్ వచ్చేటువంటి జాబ్స్ అయితే కనుక ఇప్పుడు నేను చెప్పినవండి. సో ఖచ్చితంగా మీరు ఎవరైతే ఒకవేళ ఇన్ విజిట్ వీసాలో దుబాయ్కి జాబ్స్ పర్పస్ మీద రావాలనుకుంటే కనుక ఖచ్చితంగా ఈ టైప్ ఆఫ్ జాబ్స్ ట్రై చేస్తే కనుక సో చెప్పండి. సో మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. సో ఫర్దర్గా వాళ్ళకి నోటిఫికేషన్స్ అన్నీ వెళ్తూ ఉంటాయి. సో అది ఫ్రెండ్స్ ఈరోజు అయితే మన vlog. So until then see my next vlog. Stay home, stay safe, stay healthy. Bye, take care.